రోమపత్రిక 6వ అధ్యాయము 1 నుంచి 4 చూసుకుందాం. మనము పాపం విషయంలో చనిపోయిన మనము ఎలా పాపంలో జీవించున్నాం? ఆల్రెడీ మనం పాపంలో చనిపోయాం. ఎందువలన? దేవుడు మన కొరకు ప్రాణం పెట్టారు కనుక మనం ఈ పాపం విషయంలో చనిపోయాం. అయినా కూడా ఇంకా మనం పాపంలో జీవించి ఉన్నామా? మనం బాప్తిసం పొందాం, ఇంకా పాపంలో ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకుందాం. బాప్తిసం పొందిన వాళ్ళు కూడా పాపం చేస్తాం. ఎందుకంటే మనకు తెలుసు, ఏదో ఒక విషయంలో మన శరీరేచ్ఛలోని, మన కంటి చూపుతోని, ఏదైనా విషయంలో మనం పాపం చేసి ఉండొచ్చు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు మనకి? ఆయన మహిమలో మృతులలో నుండి లేపబడిన విధంగా మనము పాపంలో చనిపోయి నిత్య జీవంలోను రక్షణలోను జీవించి ఉన్నాము. బాప్తిసం పొందిన మనము దేవుడు ఎలాగైతే లేపబడ్డారో, దేవుడు మృతులలో నుండి ఎలాగైతే లేపబడ్డారో ఆ విధముగానే మనము కూడా ఏమయ్యా ఉన్నాము? చనిపోయినను బ్రతికి ఉన్న ఇంకా మనం జీవిస్తున్నాం, సజీవులుగా ఆయన రక్షణ పొందుకుని జీవిస్తున్నాం. 12వ వచనం చూడండి. కాబట్టి శరీర దురాశలకు లోనైనట్టు చావునకు లోనైన మీ శరీరమును పాపమునకు ఏలనీయకుడి. మనం ఎలా మన శరీరాన్ని పాపమునకు ఏలుటకు తావిస్తున్నామా? మనం ఎంత ప్రార్థన చేసుకొని ఎంత వాక్యం చదివినా ఏదో ఒక విషయంలో పడిపోతాం తప్పకుండా. ఈ వార దినాలు అవన్నీ ఏదైనా సరే మనం ఎప్పుడైతే సిద్ధపడతాం, మనం కరెక్ట్గా దేవుని ప్రభు బల్ల కొరకు ముందు రోజు సిద్ధపడతాం. లేదంటే కొంతమంది అయితే శుక్రవారం నుంచి ఉపవాసం ఉంటారు, శనివారం ఆదివారం, లేదంటే కొంతమంది శనివారం ఉపవాసం ఉంటారు, లేదంటే కొంతమంది ఆదివారం రోజు నుంచి ఉదయం నుంచి ఉపవాసం ఉండి ప్రభు బలలో పాల్గొంటారు. ఈ వార దినాల్లో మనం పాపంలో పడకుండా ఉన్నామా? ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మన పిల్లల్ని తిట్టే విషయంలో అవని, లేకపోతే వాళ్ళతో అబద్ధం ఆడే విషయంలో ఏదైనా సరే మనం పాపం అయితే చేయకుండా అయితే ఎప్పుడూ లేము. కానీ ఏం చేయాలి? మనకి సిద్ధపాటు అనేది ఎందుకు? మన హృదయాన్ని మనం సరి చేసుకోవడానికి. మన శరీరం అంతా చాలా దేవుడు ఏం చెప్పాడంటే మత్తయి సువార్తలో 26వ వచనం అధ్యాయంలో 41వ వచనంలో ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనము అని యేసుక్రీస్తు వారు పేతురు గారితో చెప్పారు. ఎందువల్ల? వాళ్ళు నిద్రపోతూ ఉండగా దేవుడు ఏం చెప్తున్నారంటే మీరు ఆత్మ సిద్ధంగానే ఉంది, ఏంటంటే మీ శరీరం బలహీనమా? ఎవరైనా సరే ఎంత ప్రార్థనా పరులైనా ఏదో ఒక సమయంలో పడిపోక తప్పదు. అది మన శరీరేచ్ఛలో అవనివ్వండి, ఏ విషయంలో అయినా సరే, మన చూపుల ద్వారా, నడతల ద్వారా, క్రియల ద్వారా, ఆలోచన ద్వారా, ఏ విషయంలో అయినా సరే ఏదో ఒక సమయంలో పాపంలో పడతాము. ఆ 41వ వచనంలోనే చూడండి, మీరు శోధనలో పడకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మనకు పాపంలో పడినప్పుడు మనం వెంటనే ఏం చేయాలి? అది తెలుసుకోవాలి. మనం పాపంలో ఉన్నాము, దేవా ఇది తప్పు చేస్తాం కనుక నన్ను క్షమించని మనం వెంటనే దేవుని దగ్గర అడిగినట్లయితే, మనం పరీక్షించుకుని దేవుని ప్రార్థించినట్లయితే దేవుడు తప్పకుండా మనకి సహాయం చేస్తారు, మనల్ని తిరిగి రక్షిస్తారు. 1 కొరింథీ 6వ అధ్యాయం 19వ వచనం 20 వచనం చూస్తే, మీరు దేవునికి ఆలయం అని మీరు ఎరుగరా?
మన దేహం అంటే ఏంటి? దేవునికి ఆలయం. మనం ఏమై ఉన్నాం? ఆయన రక్షణ చేత రక్తం ఇచ్చిన, ఆయన ఇచ్చిన రక్తం చేత మనం కడగబడి ఉన్నాం. మనము దేవుని సొత్తు. మనల్ని ఏం చేసుకున్నాడు దేవుడు? ఆయన స్వరక్తం ఇచ్చి ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతుంది. ఆయన కార్చిన రక్తం ద్వారా మనం రక్షణలోకి అడుగు పెడుతున్నాం. అలాంటి రక్షణకు మనం పొందుకున్న మనం ఏమై ఉన్నామంట? దేవుని సొత్తు అయి ఉన్నాం. మరి ఈ సొత్తును మనం ఏం చేస్తున్నాం? దేవునికి సొత్తుగా ఉన్న మనము మన దేహంతో ఏం చేస్తున్నాం? పాపం చేస్తున్నాం. మన చేతి ద్వారా ఉండొచ్చు, మన నోటి ద్వారా. మన దేహం అంటే మొత్తం శిరస్సు నుండి అరికాలు వరకు దేహమై ఉంది. ఈ దేహంతో మనం ఏం చేస్తున్నాం? చెడు నడతలు నడవకుండా ఉంటున్నామా? చెప్పలేం. నడవచ్చు, నడవచ్చు, చూపులతో చూడొచ్చు, మాటలతో మాట్లాడొచ్చు, ఏమైనా సరే దేవునికి వ్యతిరేకంగా ఏదైనా ప్రవర్తించవచ్చు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే మనకి 1 కొరింథీ 6వ అధ్యాయం 12వ వచనంలో చూడండి.
అన్నిటి యందు మీకు స్వతంత్రము కలవారు.
అన్నిటి యందు మీకు స్వతంత్రం కలదు, కానీ అన్ని కాదు, అన్ని చేయదగినవి కాదు. అన్నిట్లో ఇచ్చాడు దేవుడు స్వతంత్రం. మనం ఏమైనా చేయొచ్చు, ఏదైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఏమైనా ధరించుకోవచ్చు. అన్నిట్లో దేవుడు ఏం చేశాడు? మనకి స్వతంత్రం ఇచ్చాడు. కానీ అందులో కూడా దేవుడు మనకి ఏమంటారు, షాపింగ్ మాల్స్ లో లిమిట్స్ అన్నమాట కొన్ని ఉంటాయి కదా. ఆల్ యాక్సెప్టెడ్ అంటాడు, మళ్ళీ కొన్ని లిమిట్స్ ఉన్నాయి అంటాడు. అలాగా దేవుడు అన్ని యాక్సెప్ట్ చేస్తా అంటాడు, కానీ కొన్ని లిమిట్స్ ఉన్నాయి మనకి. ఆ లిమిట్స్ ఏంటో మనం తెలుసుకోవాలి. మన శరీరంతో దేవునికి మనం ఏం చేయాలి? దేవుని మహిమపరచాలి, ఆయన ఆరాధించాలి. మన దేహం ఎవరి కోసం ఉంది? మన దేవుని కొరకే ఉంది. దీన్ని మనం లిమిట్స్ దాటి బయటికి వెళ్ళామంటే ఏమవుద్దంటే అపరాధం అయిపోద్ది, ఇది అపవిత్రం అయిపోద్ది మన శరీరం. ఎప్పుడైతే మనం దేవునికి అపవిత్రంగా ఉన్నామో అప్పుడు మనం ఏమవుతాము? ఈ పాపంలో పడిపోతాం. మన శరీరాన్ని, మన ఆత్మను ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో అప్పుడు మనం ఏమవుతాము? దేవుని బిడ్డలుగాను, దేవుడు మనల్ని ఆయన రక్తానికి విలువగా ఉంటాం మనం. ఆయన ఇచ్చిన రక్తం, ఆయన కార్చిన రక్తానికి మనం రక్షకులుగా ఉంటాం. ఎప్పుడైతే దేవునికి మన ఆత్మలో కానీ శరీరం కానీ లోబడుతుందో అప్పుడు మాత్రమే మనం దేవుని బిడ్డలుగా మార్చబడతాం. మనం ఒకసారి మనం సరిచూసుకుందాం, ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని మన దేహాన్ని, ఆత్మను దేవునికి అప్పగించామా లేదా? ఈ ప్రాణాత్మ దేహములు ఎవరివి? ఆయనవి. కాబట్టి మనం ఒక్కసారి సరిచూసుకుందాం. మనం దేవుడు మృతులలో లేపబడి ఉన్నాడని మనం నమ్మాం కదా, ఖచ్చితంగా మనం. కాబట్టి ఈరోజు మనం విజయోత్సాహం చేసుకుంటున్నాం. మనం దీన్ని పండుగ జరుపుకుంటున్నాం. మన దేవుడు మన మృతులలోనే లేపబడి ఉన్నాడు కాబట్టి మరి మనము మృతుల్లోనే లేపబడ్డామా? లేపబడి కూడా మరి తిరిగి మృతులుగానే ఉన్నాం మేము. ఒక్కసారి చూసుకుందాం. బాప్తిసం తీసుకునే వాళ్ళు ఇంకను మృతులుగానే ఉన్నారు. దేవుని ఆత్మలో కడగబడిన వారు ఇంకా దేవునిలో ఆత్మలో లేపబడిన వారు ఒక్కసారి పరీక్షించుకోండి. ఈరోజే ఈ మీ ఆత్మలు ఎక్కడున్నాయి? మీ దేహం ఎక్కడుంది? దేవునికి విరోధంగా ఉందా? ఇంకను దేవుని రక్షణ పొందుకోలేని విధముగా ఉందా? ఒక్కసారి సరి చూసుకుని మన ఆత్మలను దేవుని ప్రభు బల్ల కొరకు సిద్ధపరచుకుందాము.